అందరి షేర్ చేయాలి, అందరికీ ఫార్వర్డ్ చేయాలని కోరుకుంటున్నాను. ఉన్నది ఉన్నది వాస్తవమే నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు ప్రతి ఒక్క పొలిటికల్ పార్టీ లీడర్స్లు అబద్ధాలు చెప్తున్నారు. ఎందుకు అబద్ధాలు చెప్తున్నారు నాకు అర్థమవుతలేదు నాకు. ఇప్పుడు ఎన్నికల ముందు కాళ్ళు మొక్కుతారు, బతిలాడతారు, చేతులు మొక్కుతారు, ఓట్లు వేపించుకుంటారు. దాని తర్వాత ప్రజలకు వీళ్ళు అడిగి చూడరండి. ఇప్పుడు ఒక జర్నలిస్ట్ మిత్రముగా మీటింగ్లు పెడితే మైక్ ముంగట మాట్లాడాలంటాం. ఏ ఎమ్మెల్యే కానీ, ఎంపీ కానీ, ఏ పొలిటికల్ పార్టీ లీడర్స్లైనా కానీ మా ఛానల్ మైక్ ముంగట ఎందుకు మాట్లాడరు? మైక్ పెట్టి మాట్లాడాలని చెప్తున్నాను నేను. ఎందుకు మాట్లాడతలేరు? ఇప్పుడు మన నారాయణఖేడ్ కాంగ్రెస్ పార్టీ పట్లూరి సంజీవరెడ్డి ఎమ్మెల్యే గారు, నేను ఒక సంవత్సరం నుంచి గమనిస్తున్నాను. ఎమ్మెల్యే గారికి ఒక తాండలలో పనిచేస్తున్నాడు. లంబాడి తాండలలోనే పనిచేస్తాడా? వేరే ఏరియాలో పనిచేయడా ఎమ్మెల్యే గారు? అడిగానండి నేను, సూటికి అడుగుతున్నాను, సమాధానం ఇస్తలేరు. ఎక్కువగా మాట్లాడదని నాకే చెప్పారు. అలాగే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు నాకు ఫోన్లు చేసి కూడా సనాసారి భయపట్టించారు. అవును, నా దగ్గర కాల్ రికార్డింగ్ ఉంది, ప్రూఫ్ ఉంది నా దగ్గర. ఇట్లా ఎమ్మెల్యే వ్యతిరేకంగా అట్లా వార్తలు పెట్టద్దు, మంచిగా ఉండదని కూడా చెప్పారు. ఉన్నది వాస్తవానికి వార్తలు పెడతాం మేము, నిజం వార్తలు పెడతాం. ఎందుకంటే ఎవరు తప్పు చేసినా కానీ మేము ప్రజల దృష్టికి తీసుకుపోయేది బాధ్యత మా మీడియా వాళ్ళకు ఉంది. అంటే అందరు అమ్ముడు పోయిలు అనుకుంటారా మీడియా వాళ్ళకు? చెప్పండి. కొంతమందికి ఏం చేస్తారు, బానిసలు చేసి పెడుతున్నారు ఎమ్మెల్యేలు, ఎంపీలు. చాంద్ పాషా బానిసుడు కాదు, మా ఛానల్ ఎవరికి బానిసుడు కాదు. ఉన్నది వాస్తవమే వార్తలు పెడతాము. ఎందుకంటే ఇప్పుడు వినండి మీరు, ఎమ్మెల్యే గారు ఏం చెప్తున్నాడు వినండి, ఆయన నోటితోటి వినండి. ఒక లంబాడి తాండలలే పనిచేస్తున్నాడు, తాండాలు తప్పి వేరే ఏరియాలో పని చేయడా? అంటే కులం మతం పేరు పెడుతున్నారు, కుల మతాలతోటి వీళ్ళు పనులు చేస్తున్నారు. చాలా మందికి చిన్నచూపు చూస్తున్నారు వీళ్ళు. ఒక లంబడోళ్ళకే పని చేస్తారా వీళ్ళు, ఒక లంబడి తాండాలనే పని చేస్తారా అని నేను పట్టు సంజీవరెడ్డి గారికి నేను అడుగుతున్నాను కదా, ఎందుకు చెప్తలేరు నాకు, ఎందుకు ఆన్సర్ ఇస్తలేరు సార్? దీనికి ఆన్సర్ ఇవ్వాలని చెప్తున్నాను కదా నేను. అందరు ఇప్పుడు జూబ్లీహిల్స్ కాన్స్టిట్యూషన్ ఉన్నారండి. ప్రతి ఒక్క జిల్లా వాళ్ళు ఎమ్మెల్యేలు, ప్రతి డిస్టిక్ ఎమ్మెల్యేలు జూబ్లీస్లోనే ఉన్నారు. అవునండి, జూబ్లీస్లో ఉన్నారు. ఆ ఒక్క సీటు గురించి ఎంత తల్లాడుతున్నారు చూడండి. అయినా కానీ అక్కడ నవీన్ మిట్టల్ గారు కాంగ్రెస్ పార్టీ రాదు అక్కడ. అంటే నాకు కన్ఫర్మ్ ఉంది, నా దగ్గర 100% చెప్పగలుగుతున్నాను. జూబ్లీహిల్స్ కాంగ్రెస్ రాదు, ఒక టీఆర్ఎస్ తప్ప ఏ పార్టీ అక్కడ రాదు. ఎందుకంటే ఎలక్షన్ గెలవక ముందే రౌడీజం చేస్తున్నారు అక్కడ జూబ్లీహిల్స్లో కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. తప్పు కదా రౌడీజం చేస్తే? ఇప్పుడే గెలవక ముందే రౌడీజం చేస్తున్నారు, గెలిచినాక ఎంత చేస్తుండొచ్చు ఒకసారి ఆలోచించండి ప్రజలు కూడా. देखिए, हमारे चैनल को लाइक करिए, सब्सक्राइब करिए। मैं डिस्ट्रिक्ट स्टाफ रिपोर्टर मोहम्मद चांद पाशा। मैं हर एमएलए को, एमपी को बोलता हूँ, हर पार्टी वालों को, हमारे चैनल के माइक के सामने बात करना बोल रहा हूँ मैं, माइक के सामने नहीं बात कर रहे हैं लोग हम। देखिए, हमारे नारायणखेड़ के एमएलए साहब।
నారాయణఖేడ్, బుజిరంపల్లి, జూకల్ తాండా, హనుమంతరావుపేట, లింగాపూర్, ఇది దీనికి మనకు 39 కోట్ల రూపాయలు, 14 కిలోమీటర్లు 39 కోట్ల రూపాయలు వచ్చినాయి. మీకు ఇస్తా ఇది కాపీ. తర్వాత ఇంకోటి నారాయణఖేడ్ మాసాన్పల్లి రోడ్ వయా తుర్కపల్లి తాండా, రాకల్, చల్లగి తాండా, సిర్గాపూర్ వరకు రోడ్ అయింది, ఇంతకుముందు గుత్తేదారు చేస్తున్నాడు. అయితే సిర్గాపూర్ నుంచి మాసాన్పల్లి చౌరస్తా వరకు ఇది 60 కోట్లతోని 22 కిలోమీటర్ల రోడ్ ఉంది మొత్తం. ఇది కూడా మళ్ళా అట్లా మొత్తం వీడికెళ్ళి నారాయణఖేడ్కి వెళ్ళి కూడా పెట్టిండ్రు. దానికి అక్కడక్కడ ప్యాచ్ వర్క్ అంతా చేయించి సిర్గాపూర్కి వెళ్ళి మొత్తం రెన్యువల్ గురించి 60 కోట్ల రూపాయలు. మళ్ళా strengthening from Narayankhed Santpur road via Jujalpur, Timmapur, Nagilgidda, Sherdhamargidda, Pusalpad, ఇవన్నీ కర్సుగుత్తి దాకా ఇది 25 కోట్లతోని, ఇది 25 కిలోమీటర్లు ఏమో పెట్టిండ్రు. అయితే 22 కిలోమీటర్లు 25, 26 కోట్లు ఇది ఒక రోడ్డు. తర్వాత strengthening from Narayankhed Raipalli via Pocharam, Lingampalli, Usirkepalli, Raipalli, ఇది 8 కిలోమీటర్లు 10 కోట్లతోని. తర్వాత strengthening from Narayankhed to Raipalli road via Pocharam, ఇది కూడా మళ్ళీ 11 కోట్లు సపరేట్, 11 మొత్తం ఇది 9, 21 కోట్లతోని. ఎందుకంటే ఇది మినిస్టర్ కాన్స్టిట్యున్సీలో సగం వస్తుంది, నా కాన్స్టిట్యున్సీలో సగం వస్తుంది. ఇవి శాంక్షన్ చేయబడ్డాయి ఆల్రెడీ. హ్యామ్లా కాంట్రాక్టర్లు కూడా నేను ఏం చేసినా 50-50 లక్షలు పెట్టి రిపేర్కు పెట్టినా, మాసాన్పల్లిది, రాయిపల్లిది, కర్సుగుత్తిది. ఇవాళ ముంగడికి రాకపోతే పెద్ద గుత్తదారికి మాట్లాడి రిపేర్ కూడా నువ్వే చేయి 50 లక్షలది అని చెప్పినాం. తర్వాత ఇంకోటి సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్ CIRF జిల్లాలో ఒకటే ఒకటి వచ్చింది. ఢిల్లీలో కూర్చొని పైరవి చేయించిన, మీరు నమ్ముతారో నమ్మరో, ఢిల్లీలో సొంత పైసలు ఖర్చు పెట్టించి ఆడ పైరవి చేస్తే మనకు 3 గుంటలకి వెళ్ళి సంజయరావుపేట, కడపలు, సిర్గాపూరు, ఇక్కడ ఇది గౌడగాం కంటి రోడ్ దాకా, ఆన్ దాకా రోడ్ డబుల్ రోడ్ అయింది. అక్కడ ఇంటిగ్రేటెడ్ స్కూల్ వస్తున్నది. మనకి 161Bకి కనెక్షన్ ఉంటుంది కాబట్టి పెద్ద రోడ్కు కనెక్టివిటీ 3 గుంటల కాడికి వెళ్ళి ఆన్ దాకా రోడ్ వైడనింగ్ పెట్టించినది. అది కూడా ఒక ఫారెస్ట్ ఏరియా తప్ప మిగిలింది మొత్తం వస్తుంది. అది కూడా డబుల్ రోడ్ అవుతుంది. ఒకటే సంగారెడ్డి జిల్లాలో ఒకటే ఒక రోడ్ వచ్చింది మనకు, అది నారాయణఖేడ్కి వచ్చిందని చెప్పి చెప్తున్నా. అది పైరవి చేసినందుకు, లేకుంటే అది కూడా. Road from Enakpalli to Kondanayak Thanda, ఇది 2.5 కోట్లతోని ఇది కూడా వచ్చింది, 2 కిలోమీటర్లు. తర్వాత BT road from Erakpalli to Hanuman Thanda, ఇది ఎరక్పల్లి గ్రామ పంచాయతీలో, ఇది కోటి 10 లక్షలతోని ఇది 1 కిలోమీటరు. మళ్ళీ BT road from highway road to Lakhya Nayak Thanda at Erakpalli GP Lakhya Nayak Thanda habitation, ఇది కోటి 70 లక్షలతో ఇది కూడా వచ్చింది. మొత్తం 5 కోట్ల రూపాయలు వచ్చింది. అది ఇంకోటి దొరుకుతలేదు. గ్రామం టు గ్రామం ఏదో పెట్టేసి ఈజీఎస్లో వర్క్స్ టేకప్ చేసుకున్నాం. ఇప్పుడు దీనికి ఏమో ఈ కల్వర్ట్లు ఓన్లీ మున్సిపల్ జ్యూరిస్డిక్షన్లు వస్తాయి. అయితే మున్సిపాలిటీ ఫండ్స్ అయినా పెట్టాలి, లేకుంటే వేరే ఇతర ఫండ్స్ అయినా పెట్టాలి. ఎమ్మెల్యే ఫండ్స్ అయితే లేదు, ఒక్క రూపాయి కూడా ఇదివరకు నాకు రాలేదు. కాబట్టి డిఎంఎఫ్టి ఫండ్స్ కలెక్టర్ గారికి ఇట్లా రోడ్ చూపించి అడగంగానే ఆమె 40 లక్షల 6 కల్వర్ట్లకు 40 లక్షల రూపాయలు శాంక్షన్ చేసింది మనకు. డిఎంఎఫ్టి ఎమర్జెన్సీ ఓన్లీ ఎడ్యుకేషన్కు లేకుంటే హెల్త్కు దానికి ఎమర్జెన్సీ కిందనే యూజ్ చేస్తారు. కానీ ఇట్లుంది మేడం, ఇది చాలా రాకపోకలకు ఇబ్బంది అవుతుంది. మనం ఒక ప్రాజెక్ట్ టేకప్ చేసినాము అండ్ మొత్తం డ్రోన్ కెమెరాతో తీసిన ఫోటోలు అన్నీ చూపిస్తే చాలా హ్యాపీ అయింది. ఆ కలెక్టర్ మేడం ఏమో ఆల్రెడీ నేను 50 లక్షలు ఇస్తాం మోరంకి అని చెప్పి పోయినరు, కానీ మేడం ట్రాన్స్ఫర్ అయిపోయింది. 40 లక్షలు ఇచ్చిండ్రు. దాని తర్వాత విడతల వారీగా 50 50 50 లక్షలు ఇస్తే కోటి 40 లక్షల రూపాయలు ఇస్తే అది కూడా మొత్తం మనం కంప్లీట్ చేసుకుందాం గ్రావెల్ అని మీకు చెప్తా ఉన్నాం. కరెంట్ ఓకే, ఇప్పుడు మున్సిపల్ తరఫున ఏమన్నా ఉంటే నామినల్ డీడీ కట్టిస్తాం. డీడీ కట్టించి పోల్స్ ఏమన్నా హైవే వాళ్ళు తీసేసిన పోల్స్ వేయించినాం మనం మొన్నటి వరకు. హైవే పోల్స్ ఉంటే పోల్స్ కంటిన్యూ చేస్తాం, లేదంటే కూడా మున్సిపల్ ఫండ్లకి వెళ్ళినా దేంట్లోకి వెళ్ళినా ప్రైవేట్గా కొన్ని పోల్స్ తీసుకొని వచ్చి దానికి వైర్ గీర్ అన్ని నేను డిపార్ట్మెంట్ తరఫున నేను శాంక్షన్ చేపిస్తే 11 kV wire కొంచెం కాస్ట్లీ అయినా సరే మున్సిపల్ కొత్త ఎక్స్టెన్షన్ ఆఫ్ కాలనీస్ కింద పెట్టి మనం దానికి కొత్తగా 11 kV wire కూడా మనం శాంక్షన్ చేసుకుందామని కూడా మీకు చెప్తాం.
నేను పోయి పాపం నా కార్యకర్తలు ఇడిపించుకోవాలన్నా, మరి నేను ప్రచారంలో తిరగాలన్నా, అన్ని కష్టాలకు వచ్చినా కూడా నా ఎంబడి గుండె ధైర్యంతో అప్పటి టీఆర్ఎస్ నాయకులు ఇన్ని ప్రతి గ్రామ గ్రామానికి తిరిగి వాళ్ళందరూ ఎదుర్కొని నాకు ఆ రోజు కూడా 40,000 ఓట్లు ఇచ్చిన ఘనత ఆ రోజు నా ప్రజలది. ఈరోజు అంత అరాచకం చేస్తేనే మనం ఏదున్నా కూడా ఇప్పుడు సానుభూతి సానుభూతి అంటా ఉన్నారు వాళ్ళు వచ్చి. సరే సోదరిమణి నాకు కూడా ఒక సోదరిమణియే, ఎవరు చనిపోయినా కూడా మనం సానుభూతి ప్రకటించవలసిందే. కానీ సానుభూతి దీంట్లో పడి మనము వచ్చిన అభివృద్ధి కార్యక్రమాలు ఏవైతే మన ప్రభుత్వం చేస్తున్నదో వాటిని దృష్టిలో పెట్టుకొని ఇక 3 సంవత్సరాలు మన ప్రభుత్వం ఉన్నది. అప్పుడు నా బై ఎలక్షన్ 200 కోట్లతోని వాళ్ళు మొత్తము బడ్జెట్ కేటాయించి ఆ రోజు అభివృద్ధి పనులు చేపట్టడం జరిగింది. ఈ రోజు కూడా వివేక్ వెంకటస్వామి గారి ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఎక్కడెక్కడ ఏమేమి సమస్యలు ఉన్నాయో గత 10 సంవత్సరాల నుంచి మీరు ఒక హైదరాబాద్ అనుకుంటున్నారు. నారాయణఖేడ్ నియోజకవర్గంలో మారుమూల ప్రాంతంలో తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ పోయినా కూడా ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉన్నది. 8 లక్షల కోట్ల అప్పు జరిగింది తప్ప ఎక్కడ అభివృద్ధి జరగలేదు. కేవలం సంక్షేమ పథకాలు కాళేశ్వరం పేరు మీదనే మొత్తం.